ఏ బాగా వేడైంది. ఏం కూర వండుతాను మరి?
ఉల్లిగడ్డ కోడిగుడ్డు.
పోయి ఇంటికి పోయి మొత్తం ఇంటికాడ పని అంతా చేయించి వచ్చినావా మొత్తం దగ్గరుండి?
ఇంటికాడ పని అయితే ఇక మొత్తం అయితే కంప్లీట్ అయింది. అంటే మొత్తం అంటే ఇక మేము అనుకున్న కాడికి ఫ్రెండ్స్, ఇక పైన బొద్దు కట్టించుడు కానీ ఇక లోపల మొత్తం సందులు సందులు ఇక మొత్తం ఊడిపినాము, కంప్లీట్ అయితే అయిందనమాట.
మట్టి ఒకటి పోపిద్దాం అనుకున్నాం కానీ ఇక మా ఊళ్ళో కొంచెం డిఫరెంట్ అన్నమాట. ఎవరికి అవసరం లేనప్పుడు మట్టి తోలుతామంటారు, అందరికి అవసరం ఉన్నప్పుడు ఒక్కరు కూడా సపోర్ట్ చేయరు.
అంటే అదే ఇప్పుడైతే తోలట్లేదు ఫ్రెండ్స్, లేకపోతే మొరం పోపిస్తే ఇంకా ఎత్తు మీద ఉంది ఇల్లు అయితే, ఇప్పుడైతే డౌన్లో ఉంది. మంచిగా మొరం సమానంగా పోపిస్తే మాత్రం మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు వర్షాలే పడుతున్నాయి, ఇప్పుడైతే తోలరు కావచ్చు, మళ్ళీ సమ్మర్ వరకు అయితే చూడాలి. క్యాన్సిల్ అయింది ఇక. ఇక మణుగూరు అయితే వచ్చేసినాం అనమాట. పిల్లలైతే లేరు ఫ్రెండ్స్ ఇక్కడైతే. పిల్లలైతే ఫస్ట్ టైం అనమాట పిల్లల్ని వదిలి మేమిద్దరం ఇక్కడ అంటే వదిలిపెట్టి అయితే వచ్చుడు అనమాట. సంకీసలో అయితే ఉన్నారనమాట వాళ్ళు.
రెండో అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నారన్నమాట. పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇక వాళ్ళకి రాబుద్ది కావట్లేదు. అంటే ఇక్కడ ఆడుకున్నాడు ఏం లేదు కదా ఎక్కువ, ఎప్పుడు ఇంట్లోనే ఇంట్లోనే అని చెప్పేసి వాళ్ళు ఇక ఇంటికి పోయిన నాలుగు రోజులు మంచిగా ఆడుకున్నారు.
అవును,
ఇక అక్కడ కూడా రెండు రోజులు ఉండి ఆడుకుంటాం అనేసరికి సరే ఉండని అని అన్నాం అనుకున్నాం. వచ్చేటప్పుడు ఇక ఆ పిల్లలు కూడా ఎప్పుడు రాలే మన ఊరికి.
మాడిబిడ్డ బిడ్డలు కొడుకులు వాళ్ళు ఎవరు కూడా రాలేదు ఫ్రెండ్స్. ఇక అసలు మాడిబిడ్డ కూడా రాలేదు, ఎవ్వరు రాలేదనమాట. ఇక ఫస్ట్ టైం అయితే ఇక పిల్లలైతే పిల్లల్ని అయితే రమ్మన్నా, అందుకని ఇక వీళ్ళని అక్కడ ఉంచితే వాళ్ళు వస్తారన్న ఆలోచనతో అయితే వాళ్ళని అక్కడ ఉంచి వచ్చిన అనమాట. ఇక రేపైతే రేపో ఎల్లుండో ఇక టూ డేస్ తర్వాత వస్తామనేసి చెప్పిర్రు. ఈ ఉల్లిగడ్డ కోడిగుడ్డ అయితే వండుతాను. పొద్దునైతే వంకాయ వండినా, ఇక వంకాయ అయితే కొంచెమే ఉంది, అందుకే ఎటు సరిపోదు, ఇక ఇద్దరమే కదా అనేసి ఇక గిన్నె రెండు మూడు ఉల్లిగడ్డలు కోసి అయితే కూర అయితే వండుతానా.
ఉన్నాయా ఎగ్స్ అయితే మరి? ఎగ్స్ ఉన్నాయా?
ఎగ్స్ ఉన్నాయి కదా, తెచ్చినావు కదా, నేను లేనప్పుడు తెచ్చి పెట్టుకున్నావు కదా. వస్తారుగానైతే ఇక మస్తు ఆగమాగం ఉంది ఫ్రెండ్స్ ఇల్లు అయితే. నువ్వు నాలుగు రోజులు వదిలిపెడితే ఇల్లు
ఏమాగా ఉంది, ఏం చేసినా నేను అంతగానో అంత మంచిగానే ఉన్నదిగా.
వర్షానికి బయట మొత్తం
అట్లా చెప్పు మరి, నేనేదో చేసాను అనుకుంటారు మొత్తం.
ఒక నాలుగు రోజులు వదిలిపెట్టేసరికి ఇక అంతా అప్సెట్ అయిపోయింది మా ఆయన అయితే. ఎందుకంటే ఇక ఎక్కువ వదిలిపెట్టి ఉన్నాను కదా ఫ్రెండ్స్, అంటే ఇక డ్యూటీ ఇది ఇది ఇబ్బంది పడుతూ ఉంటాడు ఇక, అందుకని ఎటు వెళ్ళాను ఒక మానంగా. ఇక ఇంటి పని పూర్తి పూర్తి చేసుకుందామని ఇంటికైతే వెళ్ళిన, ఇక వెళ్ళి అయితే వచ్చినాం అనమాట. కంప్లీట్ అయింది. ఇక రేకులు ఒకటి బాగా పగులుతాయి ఫ్రెండ్స్ కోతులకి, అందుకే చింత చెట్టు ఇవన్నీ అయితే తీపిచ్చినాము. అసలు మొత్తానికే తీసేద్దాం అనుకున్నాము, కానీ ఇక తీయలేదన్నమాట, మా వరకు మాత్రమే తీసేసుకున్నాము.
అదే గట్టు మీద ఉన్నది, అది వేరే సైడు ఆ కొమ్మలు ఉంచిందేమో, అది వేరే వాళ్ళది అన్నమాట. మొత్తం తీసేద్దామంటే ఆయన తర్వాత నేను తీసేసుకుంటా, మీ సైడ్ తీసేసుకోండి అంటే ఇక
మిషన్ తోటి అయితే మంచిగా కోసిండు ఫ్రెండ్స్. ఇక అసలు ఇబ్బంది లేకుండా మాకు ఏ మండ కామండ ఇక మంచిగా కట్ చేసుకుంటూ వచ్చినాం అనమాట.
ఇబ్బంది లేకుండా అయితే గుంజుకొని ఇంటి వెనకాల వేసినాము.
మొత్తం సరుకులన్నీ చదిరేసినావా?
సరుకులు అయితే అక్కడ తీసుకున్నాము ఇంటికాడ,
అక్కడ సరుకులు, ఇక్కడ సరుకులు, అక్కడ కూరగాయలు, ఈడ కూరగాయలు, అమ్మో ఏందో ఏమో ఈ ఖర్చు.
అక్కడ చదివినా డబల్ డబల్ సంసారం అయిపోతుంది వ్యవహారం. ఆడ చదిరేసిన. మళ్ళీ ఇక్కడ ఈరోజు అంటే నిన్ననే వచ్చినాము, నిన్న మొన్న కదా మనం వచ్చింది, మొన్న వచ్చినాము.
ఉన్నా
ఇక వచ్చినాకైతే ఈ సరుకులు అయితే ఇంతకుముందే తేలేదు, అందుకే ఇక మళ్ళీ నువ్వు ఎట్లాగో ఊరికి పోతానో కదా సరుకులు ఎందుకు అనవసరంగా ఇప్పుడే తెచ్చి పెట్టుకుంటే బాగుండదు కదా అని మా ఆయన అంటే ఇక ఇప్పుడైతే పట్టుకొని వచ్చినాం అనమాట. మళ్ళీ నేను మణుగూరు వచ్చినాక ఈరోజు అయితే తెచ్చిండు. ఇక అన్ని చదివినా ఇంతకుముందే. ఇక ఒక్కదానికే బోర్ కొడుతుంది ఫ్రెండ్స్. ఇక పిల్లలు ఉంటేనేమో కొద్దిగా హడావుడి ఉంటుంది కదా ఇంట్లో, ఎప్పుడైతే వదిలిపెట్టి ఉండలేదు, అందుకే ఇక ఎట్నో ఎట్నో అనిపిస్తుంది.
ఎట్నో ఎట్నో అనిపిస్తుందా? మరి ఎవరు వదిలిపెట్టి రమ్మన్నారు నిన్ను?
ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, అసలు ఉన్నాను. అల్లం డబ్బా తీసిందానే నేను
తీసినావు కదా, అల్లం వేసినావు కదా.
వేయలే అల్లం, వేస్తానని మూత తీసినా కానీ వేయలేదు, ఇందాల మగ్గలే.
ఏమో నీ తలకాయ సరే పని చేయట్లేదు ఈ మధ్యలో.
ఇక పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ రెండు రోజులు అయితే. అక్కడ సంకీస తాళ్ళ సంకీస అంటాము, ఆడ తాళ్ళు అంటే ముంజలు అయితే కళ్ళు ముంజలు ఇవన్నీ అయితే బాగుంటాయి అన్నమాట.
బాగా తాడి చెట్లు ఉంటాయి అన్నమాట.
అయితే ఇక మా అన్న
ఇలా ముంజలు తిన్నారంట అలా మాయ ముంజలు తెప్పిస్తే
అన్నయ్య తెప్పించిండట, మంచిగా అయితే తిన్నారు కళ్ళు ముంజలు.
మార్నింగ్ కళ్ళు కూడా తాగినట్టుంది. మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఫోటో పెట్టారు.
ఫోటో వాట్సాప్ పెట్టిర్రు ఫ్రెండ్స్. మంచిగా ఇక మంచిగా అనిపిస్తుంది పల్లెటూరులో ఆ వాతావరణమే వేరు, అందుకే ఉండాలనిపిస్తుంది. ఇక మేమైతే వచ్చేసినాము. మా ఆయన అయితే మూడు రోజులే లీవ్ పెట్టుకుండు ఫ్రెండ్స్. ఆ మూడు రోజులే ఇక ఇంటికాడ పని అయింది కాబట్టి ఇక ఇంటి పని పూర్తి చేసుకొని వచ్చేసినాము. మళ్ళీ నేను రాకపోతే వంట చేసుకున్నాడు ఇబ్బంది అవుతుంది మా ఆయనకి. ఇక ఆడ డ్యూటీ చేసి వచ్చి మళ్ళీ వంట అంటే ఇబ్బంది పడతాడని నేనైతే వచ్చేసిన. పిల్లలైతే అక్కడే ఉన్నారు. ఇక
ఎండుమిర్చి మంచిగా ఉన్నాయా? నేను చూడలేదు అసలు. ఇవాళ తెచ్చిన సరుకులు
ఎండుమిర్చి మంచిగానే ఉన్నాయి,
అన్నీ వచ్చినాయా సరుకులు?
అల్లం వెల్లిపాయలు ఒక్కటి రాలేదు.
అల్లం వెల్లిపాయలు అక్కడ బాగాలేవు.
ఇక వాళ్ళందరూ అయితే ఇటు వస్తారు ఫ్రెండ్స్. ఇక పిల్లలందరూ ఇంకా వాళ్ళు వచ్చినాక అయితే ఒక రెండు మూడు రోజులు అట్లా ఉన్నాక మళ్ళీ వెళ్తారనమాట. ఇక స్కూల్ కూడా ఓపెన్ అవుతాయి. ఈ లోపు అయితే ఇక మొత్తం ఊర్లు కవర్ చేద్దాం అనేసి అనుకున్నారు వాళ్ళు కూడా. మేము కూడా అట్లనే అనుకొని ఇక దావరించి పోయినాం, సంకీస పోయినాం, మళ్ళీ ఇంటికి వచ్చేసిన మనుగురిగా. కానీ ఇక మళ్ళీ మా తమ్ముడు ఫోన్ చేసి అయితే మళ్ళీ ఇంటికి రాలేదా అనేసి అయితే అడిగిండు అనమాట. మా ఇంటికి అయితే పోలేదు నేను ఇంకా మాణిక్యారం. మా ఆయన అంటాడు కదా పొమ్మని అయితే అంటుండు, చూడాలి మరి హాలిడేస్ ముందు అంటే జూన్ పన్నెండు నుంచి స్కూల్.
మీ అమ్మకు వచ్చిన హాలిడేస్ అయిపోయినాయా?
జూన్ పన్నెండు, నువ్వు ఆగే, జూన్ పన్నెండు నుంచి హాలిడేస్ అయితే చీ జూన్ పన్నెండు నుంచి స్కూల్స్ అయితే రీఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక ఈ లోపే కంప్లీట్ చేసుకోవాలి ప్రయాణాలు. ఇక మళ్ళా సంవత్సరానికి కదా ఇక పండగలు అంటే రెండు మూడు రోజులు అట్లా వస్తాయి కానీ ఇక ఏమంత
అవు బాగా పిలుస్తారు మనల్ని పండుగలకి.
ఇంత దూరం నుంచి ఒకరోజు పోవుడు ఒకరోజు వచ్చుడు ఎట్లుంటుంది చెప్పు మరి.
ఒకరోజు మళ్ళీ వాళ్ళంతా వండింది తినుడు, బాగా వండి పెడతారు.
అందుకే ఇక పండగలప్పుడు ఎక్కువ పోవాలనిపించదు.
కొంతమందికి నేను ఇట్లా మాట్లాడితే నచ్చదు అనుకుంటా కదా మీ అమ్మాళ్ళ గురించి. ఒక ఆమె పెద్దగా పెట్టింది, పెద్ద కామెంట్ పెట్టింది, దాని గురించి ఒక వీడియోనే చేద్దాం అనుకున్నా కానీ పాపం వాళ్ళకి తెలియదు కదా, తెలియక వాళ్ళు అట్లా అర్థం చేసుకున్నారు. అసలు మ్యాటర్ అర్థమయ్యేటట్టు చెప్తే ఇంకా అప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా అనిపించింది నాకు.
అట్లా అనుకున్నాడు ఎందుకు ఇక
కానీ ఎందుకులే అందరికీ చెప్పుకుంటా పోవుడు, మా వాళ్ళు ఇట్లా అమ్మా మాకు ఇంత లాభం అమ్మా.
లాభమేం లేదు, నువ్వు ఆగిగా ఇక ఊకే అనుకోవద్దని చెప్తానా, దెబ్బలు పడతాయి నీకు చెప్తానా.
అయ్యో
మనుషులు మారాలి కొద్దిగా,
ఏం మారాలి, తలకాయ తీసి కాళ్ళ కాడ పెట్టి కాళ్ళు తీసి పైన పెట్టాలనా?
కొద్దిగా మారాలి, ఒకలాగానే ఉండొద్దు.
ఏమైంది మరి? సరే రేపు పొద్దున్న నుంచి వేరే తిరుగుంటా.
పాలైతే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక తోడేద్దాం అనుకున్నా కానీ ఇక తోడేయలేదు.
ఎందుకు తోడేయాలి?
కొద్దిగా అయినాకైతే తాగాలి. ఇవాళైతే మబ్బు చేసే ఉంది ఫ్రెండ్స్, అసలు అంతటా అట్నే ఉంది కావచ్చు వాతావరణము. వర్షం అయితే పర్లేదు, కాకపోతే మబ్బు చేసి అవుతుంది అంతటి ఉందంట. ఇదైతే సంకీసల కూడా ఉందట, ఫోన్ చేసి అడిగితే చెప్తారు. మరి ఇచ్చమ్మ అయితే మస్తు ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్ చెప్పాలంటే. అసలు ఎట్లా అంటే అసలు ఫోన్ మాట్లాడు
ముఖం అంతా గుంజింది, ముఖం అంతా గుంజింది పిల్లలు.
ముఖం అంతా గుంజింది. వచ్చాకైతే వ్లాగ్ చేస్తా కదా, చూపెడతా పిల్లలు ఎట్లున్నారు అనేది. ఫుల్ ఆట, షటిల్ ఒకటి దొరికింది ఆడ, షటిల్ తోటి అయితే మస్తు ఆడతారనమాట. ఇక వాళ్ళు కూడా ఎప్పుడు ఆడలేదు, అందుకే ఇప్పుడైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు. చేయనియండి ఇక అనేసి సప్పుడేకున్నా నేను కూడా.
అయిందా కూర?
కూర అవుతుంది ఫ్రెండ్స్. ఇక అయినాకైతే ఇక అన్నం నేనైతే పడుకుంటాము. మళ్ళీ రేపు పొద్దున అయితే ఫస్ట్ షిఫ్ట్ మా ఆయనది, ఇక డ్యూటీకి అయితే వెళ్తాడనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Okay bye.
Bye friends. <laughs>